Welcome to my Shiva soul tarot channel. దయచేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కొట్టండి, షేర్ చేయండి. ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలి అనుకుంటే స్క్రీన్ పైన ఉండే కాంటాక్ట్ నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. రీయూనియన్ రెమెడీస్ కావాలి అన్నా సరే, హెల్త్ ఇష్యూస్, ఇంకే అదర్ ఇష్యూస్ అయినా సరే నాకు స్క్రీన్ పైన కాంటాక్ట్ నెంబర్ ఉంటుంది. టారోట్ రీడింగ్ క్లాసెస్ అయినా, క్యాండిల్ వ్యాక్స్ రీడింగ్ క్లాసెస్ అయినా, ఏ క్లాసెస్ కావాలన్నా సరే స్క్రీన్ పైన కాంటాక్ట్ నెంబర్ కాంటాక్ట్ అవ్వండి. నేను యాక్యురేట్గా రీడింగ్ ఇస్తానండి. నెక్స్ట్ ఏంటంటే ఇప్పుడు నేను చెప్పబోయే టాపిక్, చూసే వ్యూయర్స్ ఎవరైతే ఉన్నారో చూసే వ్యూయర్స్ person hidden feelings చూసే వ్యూయర్స్ పైన ఎలా ఉన్నాయి, చూసే వ్యూయర్స్ person hidden feelings ఎలా ఉన్నాయి, చూసే వ్యూయర్స్ person hidden feelings ఎలా ఉన్నాయి, love love feelings. Universe gratitude gratitude gratitude. Accurate reading ఇవ్వండి యూనివర్స్. క్లారిఫికేషన్ చేస్తూ చేస్తాను. Universe gratitude gratitude gratitude. చూసే వ్యూయర్స్ person hidden feelings. డ్రగ్స్కి, ఆల్కహాల్స్కి, ఎడిక్షన్స్కి అలవాటు పడిపోయారండి. మీ నుంచి వాళ్ళు దూరంగా వెళ్ళలేని సిచ్యువేషన్లో ఉన్నారు. I don't want to be alone. వాళ్ళు ఒంటరిగా కూడా ఉండలేకపోతున్నారు. Why do I feel this way, it is all too much అని అంటున్నారండి. I am the man, the passion I feel is overwhelming, I can't make you happy, I am blocked. చూడండి, డ్రగ్స్కి ఆల్కహాల్కి మీ మీ person అయితే అలవాటు పడిపోయారు. అంటే ఎడిక్షన్స్కి అలవాటు పడిపోయారండి. డ్రగ్స్ అయినా, ఆల్కహాల్స్ అయినా, మొబైల్స్ ఎడిక్షన్స్ అయినా, రీల్స్ చూసుకోవడం, యూట్యూబ్లో చూడడం, లేకపోతే వర్క్ బర్డెన్గా పడిపోవడం, లేదు అంటే మనీ పరంగా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయడం, ఇలాంటి వాటికి టారోట్ రీడింగ్స్కి వీటికి అలవాటు పడిపోవడం, ఎడిక్షన్స్కి అలవాటు పడిపోయి అమౌంట్స్ పరంగా ఇబ్బంది పడుతున్నారు మీ person అయితే. Why can't I move on from you? Me person మీ నుంచి ఎప్పటికీ కూడా మూవ్ ఆన్ అవ్వలేకపోతున్నారు. వాళ్ళు ఏమనుకున్నారంటే గతంలో చాలామందిని మోసం చేసి వదిలేసి రిలేషన్షిప్ని ఎండ్ చేసుకొని వెళ్ళిపోయారు. సో ఇప్పుడు మాత్రం వాళ్ళు వెళ్ళలేని సిచ్యువేషన్లో ఉన్నారు. మీ నుంచి అయితే వాళ్ళు వెళ్ళలేకపోతున్నారు. I don't want to be alone. వాళ్ళు మీ person ఏమనుకుంటున్నారంటే, నేను నాకు ఒంటరిగా ఉండడం అనేది నాకు ఇష్టం లేదు అనుకొని అనుకుంటున్నారు. Why do I feel this way? నాకెందుకు ఇలా అనిపిస్తుంది? మీతో ఉండే ప్రేమ ఆప్యాయత అనేది మీ పర్సన్కి చాలా హ్యాపీగా, చాలా అనుభూతి పరంగా ఉన్నది, అన్యోన్యత పరంగా ఉంది. It is all too much. చాలా ఎక్కువగా మీ ప్రేమ వాళ్ళకి అనిపిస్తుంది. I am the man. నేను ఒక మనిషి నేను, కానీ మీ ప్రేమని తట్టుకోలేక the passion I feel is overwhelming. I don't know how to handle this. The passion is drugs and alcohol అని ఎందుకు అన్నారు? Why can't I move on from you? I don't want to be alone. Why do I feel this way? It is all too much. I am the man. The passion I feel is overwhelming. I don't know how to handle this. I can't make you happy. I can't make you happy. I am blocked. You are so different from everyone around me. చూడండి, ఇక్కడ డ్రగ్స్ అండ్ ఆల్కహాల్ మీది పాస్ట్ లైఫ్స్ కనెక్షన్ అండి. మీది జన్మ జన్మల బంధం, ఇది విడదీయరాని బంధం. అందు గురించి వాళ్ళు ఏమనుకున్నారు అంటే, మిగిలిన వాళ్ళలాగా వాళ్ళు అంటే వాళ్ళు గతంలో ఎవరో నమ్మక ద్రోహాలు చేయడం కానీ వాళ్ళకి అలాంటి వాళ్ళు జరగడం లేదు అంటే వీళ్ళైనా మీ పర్సన్స్ అయినా వాళ్ళకి మోసం చేసి రావడమైనా జరుగుంటుంది. వాళ్ళు ఏంటంటే వీళ్ళు అనుకున్న దానికంటే వాళ్ళు విడిచిపెట్టి వెళ్ళిపోవడమైనా, మేబీ వాళ్ళ లైఫ్లో ఫ్రెండ్స్ అవ్వచ్చు, ఫ్యామిలీ అవ్వచ్చును, లేదు అంటే అదర్ రొమాంటిక్ థర్డ్ పార్టీ అయినా అవ్వచ్చును. వర్క్ విషయంలోనైనా వీళ్ళకి నమ్మక ద్రోహం జరగచ్చును. కానీ మీ ప్రేమ అనేది జెన్యూన్గా వాళ్ళకి అనిపిస్తుంది, జెన్యూన్గా వస్తుంది. కానీ అది మే వాళ్ళు చేసినట్లుగా మీరు చేస్తారేమో అని మీ ప్రేమని తట్టుకోలేక వాళ్ళు మిమ్మల్ని దూరం పెట్టడం వల్ల ఈ దూరంలో వాళ్ళు కొన్ని ఎడిక్షన్స్కి అలవాటు పడిపోతున్నారు. ఇక్కడైతే అదే చెప్తున్నారండి. Why can't I move on from you? Me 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 person మీ నుంచి ఎందుకంటే మూవ్ ఆన్ అవ్వలేకపోతున్నారు. వాళ్ళు యాక్చువల్గా వాళ్ళు వచ్చేటప్పుడు ఏమనుకున్నారంటే కొన్నాళ్ళు యూజ్ చేసి వదిలేద్దామా, లేదు అంటే ఎలా జరిగితే అలా జరిగింది, లే ఈ రోజుల్లో యూజ్ అండ్ త్రోన్ పర్పస్గా ఉంటున్నారు కదా అనుకొని అనుకున్నారు. కానీ మీరు చూపించే ప్రేమ, ఆప్యాయత అవి వాళ్ళు కంట్రోల్ చేసుకోలేక ఏంటంటే వాళ్ళు మిమ్మల్ని వదిలి విడిచిపెట్టి మూవ్ ఆన్ అవ్వలేకపోతున్నాను అని అయితే మీ person చెప్తున్నారు. మీ person అయితే మిమ్మల్ని చాలా జెన్యూన్గా లవ్ చేస్తున్నారు. అన్కండిషనల్ లవ్ అనేది ఉంది మీకు. మేబీ గతంలో కొన్ని గిఫ్ట్స్ కూడా మీకు ఇచ్చి ఉండొచ్చును. I don't want to be alone. వాళ్ళకి యాక్చువల్గా ఒంటరిగా ఉండి ఉండడం అనేది వాళ్ళకి ఇష్టం లేదు. కానీ వాళ్ళు చాలా బాధపడుతూ మీకు ఒక సపోర్టింగ్ అంటూ వాళ్ళ వాళ్ళకి మీరు ఒక సపోర్టబుల్గా ఉంటారు అని వాళ్ళకి అనిపించింది. కానీ వాళ్ళు ఒంటరితనానికి ఉండడానికి మూవ్ ఆన్ అయిపోయిన తర్వాత బా చాలా అక్కడ ఉండే పరిస్థితులు అనేది అక్కడేమి వాళ్ళు హ్యాపీగా లేరు అని చెప్తున్నారు. Why do I feel this way? వాళ్ళు వెళ్ళిన దగ్గర సెలబ్రేషన్ చేసుకుంటాను అనుకున్నారు. కొంతమంది వ్యక్తులు మిమ్మల్ని కాకుండా రొమాంటిక్ థర్డ్ పార్టీ సిచ్యువేషన్కైనా వెళ్ళొచ్చును. ఎక్కడికైతే వెళ్ళే ఎక్కడైతే ఉన్నారో అక్కడ ఏంటంటే వాళ్ళు సెలబ్రేషన్ చేసుకోవాలి అనుకున్నారు. అదే ఎందుకు నేను ఈ విధంగా ఆలోచించాను, మీ నుంచి మూవ్ ఆన్ అయిపోయి అక్కడ ఎందుకు సెలబ్రేషన్ చేసుకోవాలని ఆలోచించాను అని ఇప్పుడు రీగ్రెట్ ఫీల్ అవుతున్నారు.
It is all too much. ఇది మీ ప్రేమ ఇస్తుంటే వాళ్ళు మీ ప్రేమను తీసుకోకుండా ఆప్షన్స్ చూసుకోవడం, అప్పుడులో చూసుకోవడం, ఇప్పుడు ఏంటంటే వాళ్ళు రీగ్రెట్ అవుతున్నారు, ఆలోచిస్తున్నారు, మీ గురించి మెడిటేషన్ చేస్తున్నారు, కొంతమంది మేనిఫెస్ట్ కూడా చేస్తున్నారండి. I am the man. Man అంటే ఏంటి? వాళ్ళు ఏమనుకున్నారంటే నేనేం చేసినా ఓకే, నేను ఒక మనిషిని, నేను దేవుడిని కాదు, దేవుడు ఎలా నిర్ణయిస్తే అలా నిర్ణయించని, నేను ఒక మనిషినే, నువ్వే మీరే నా స్టార్, మీరే నా డివైన్ కనెక్షన్, మిమ్మల్ని ఎట్టి పరిస్థితుల్లో నేను విడిచిపెట్టే పరిస్థితుల్లో లేను, కానీ కొన్ని రహస్యాలని నాలో దాచుకున్నాను అని అయితే అనుకుంటున్నారు, అంటున్నారు. The passion I feel is overwhelming. I don't know how to handle this. The passion I feel is overwhelming. మీతో కమ్యూనికేషన్ అవ్వాలి, మీ దగ్గరికి రావాలి, కాల్స్ చేయడం, మెసేజెస్ చేయడం, బ్యాక్ చేయడం, కాల్ చేయడం, కాల్ చేయాలనుకోవడం ఆగిపోవడం, మెసేజ్ చేయాలనుకోవడం ఆగిపోవడం, మీరు కాల్ చేస్తే కాల్ లిఫ్ట్ చేయాలా లేదా అని ఆలోచిస్తున్నారు కానీ లిఫ్ట్ చేయలేకపోవడం, బాధపడుతున్నారు, అక్కడ క్లోజ్డ్ బుక్లో ఉన్నారు. కానీ మీతో రియూనియన్ అవ్వాలి అని అయితే వాళ్ళకు ఉంది, మీ దగ్గరికి రావాలి అనుకుంటు. I can't make you happy. నేను ఈ నో కాంటాక్ట్ సిచ్యువేషన్ వల్ల మిమ్మల్ని హ్యాపీగా ఉంచలేదు, చాలా బాధ పెడుతూ వచ్చాను. I am sorry, నేనేమి అనలేని పరిస్థితిలో ఉన్నాను అని అయితే మీ మీ person అనుకుంటున్నారు. I am blocked. నాకైతే నేను చాలా బ్లాక్లో ఉన్నాను. అసలు మన రిలేషన్ అనేది సిక్స్ మంత్స్తో క్లోజ్ అయిపోతుందేమో, లేకపోతే వన్ ఇయర్లో అంటే కొన్నాళ్ళు స్టార్టింగ్లో క్లోజ్ అయిపోతుందేమో అనుకున్నాను. కానీ నా మీద ఇంత ప్రేమను పెంచుకుంటావు అనుకోవట్లేదు. నేను నీకు ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇవ్వలేకపోయాను, అందుకే నేను చాలా బాధపడుతున్నాను, అందుకే నేను బ్లాక్ అయిపోయాను అని అంటున్నారు. You are so different from everyone around me. నా లైఫ్లోకి వచ్చిన వాళ్ళలో ఎవరు కూడా ఇలా లే నీ మీలా లేరు. అందరు కూడా ఈర్ష్య, ద్వేషం, ఈగో, యాటిట్యూడ్ ఇలాంటివన్నీ చూపిస్తూ ఉన్నారు. నాకు మీరు కావాలి, ఎటువంటి ఈర్ష్య ద్వేషాలు లేకుండా మీరు ఉన్నారు. ఈ రిలేషన్ని నేను ఎలా అయినా సరే బ్యాలెన్సింగ్ చేసుకోవాలి అనుకుంటున్నాను అని అయితే మీ person అనుకుంటున్నారు.
Universe gratitude gratitude. చూసే వ్యూయర్స్ పర్సన్కి చూసే వ్యూయర్స్కి రియూనియన్ ఉందా? ప్రజెంట్ సిచ్యువేషన్లో కొంచెం కష్టమైనా సరే కష్టం అండి రియూనియన్ అనేది. వస్తారు వాళ్ళు, ఓవర్గా థింకింగ్ చేస్తున్నారు. మీ పర్సన్స్కి డివైన్ కనెక్షన్ అయితే ఉంది, ప్రజెంట్ అయితే లేదు రియూనియన్ అనేది. ఫ్యూచర్లో మేబీ ఉంటుంది. హార్డ్ ఎంత హార్డ్ వర్క్ అయినా సరే మీ దగ్గరికే రావాలనుకుంటున్నారు. వాళ్ళైతే ప్రజెంట్ సిచ్యువేషన్లో ఒంటరిగా ఉంటున్నారు, క్లోజ్డ్ బుక్లో ఉంటున్నారు, ఎవరితో కూడా కాంటాక్ట్ అవ్వట్లేదు అదే చెప్తున్నారు. కానీ యూనివర్స్ ఇచ్చింది ఏంటంటే మీ దగ్గరికి మీ person ఖచ్చితంగా వస్తారు, మిమ్మల్ని అయితే విడిచిపెట్టి ఉండలేరు అని అయితే యూనివర్స్ చెప్తున్నారు.